హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీకు చూపించే ఇల్లు నూట డెబ్బై ఎనిమిది గజాలు, north face, thirty feet road, underground drainage. ఇది డబల్ బెడ్రూమ్ అండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయింది. చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి కూడా చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది master bedroom, attached, children's bedroom దీనికి అటాచ్డ్ ఉంది. పూజా రూమ్, కిచెన్. ఈ ఇల్లు కబోర్డ్ చేపిస్తే టోటల్ లుక్ మారిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈ దీని ప్రైస్ వచ్చేసి అరవై ఆరు లక్షలు చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ ఉందండి. ఇటువరకు సెవెంటీ చెప్పినాం, ఇప్పుడు కొంచెం మార్కెట్ అటు ఇటు ఉంది కాబట్టి ఒక ఫోర్ ల్యాక్స్ తగ్గించి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోవాలని ఉంటే కాల్ చేయండి, వచ్చి చూడండి. నచ్చితే ఏదైనా ఉంటే మార్జిన్ మాట్లాడదాము. నెగోషియబుల్ ప్రైసే సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అండి. ఓకే, thank you అండి అందరికీ.